సంక్షేమం పేరుతో ప్రజల్ని వంచించిన వైకాపా మరోసారి మోసగించడానికి వస్తోందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి అన్నారు. నవరత్నాల పేరుతో జనాన్ని మోసం చేసిన జగన్ రెడ్డి మళ్లీ అవే మోసాలు కొనసాగించేలా మేనిఫెస్టో విడుదల చేశారని ఎద్దేవా చేశారు. చిలకలూరిపేటలో మంత్రి విడదల రజిని అవినీతి అందరికీ తెలుసని, ఇప్పుడు గుంటూరు ప్రజల్ని మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. గుంటూరు అభివృద్ధి, మహిళల సంక్షేమం, భద్రత తన ప్రధాన అజెండా అంటున్న మాధవితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
పిడుగురాళ్ల మాధవి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈసారి ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఆమెకు ఎలాంటి స్పందన ఉంది, ఏ అంశాలు తీసుకెళ్లి ఈ ఓట్లు అడుగుతున్నారు, అంశాలపై ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే.
ఎట్లా ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది, ప్రధానంగా ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు నియోజకవర్గం ప్రజలు?
ఎక్కడికి మీరు గడప గడపకి తిరుగుతున్నప్పుడు ఎక్కడ నుంచున్నా కూడా మాకు ఇంతవరకు ఇవి రాలేదు, అవి రాలేదు, ఇన్ని సంక్షేమ పథకాలు చెప్పారు, మాకు ఏవి వేయడం జరగట్లేదు. అంటే ఈరోజు అద్దిళ్లలో మేము ఉంటున్నాము, పట్టాలు ఇచ్చిన పరిస్థితిలో కూడా మాకు ఆ ఇళ్ళు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి, కొన్ని ఇళ్లకైతే పట్టాలు కూడా లేని పరిస్థితి. అలాగే సంక్షేమ పథకాలు తీసుకుంటే, పెన్షన్ల ద్వారా తీసుకుంటే, మీరు లేదంటే రేషన్ తీసుకుంటే కరెంటు బిల్లులన్నింటినీ పెంచేసి వాటిని కారణంగా చూపిస్తూ వాటికి సంక్షేమ పథకాల నుంచి వాళ్ళని తొలగించడం జరుగుతుందండి. ఇలాగ రకరకాలైన మోసాలకి పాల్పడుతూ ఇప్పటిదాకా ప్రజల్ని వాళ్ళు కంప్లీట్ గా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. మోసపోయాము, నిజంగానే వాళ్ళు చెప్పిన ఒక్క ఛాన్స్ అంటే నమ్మాము, ఇప్పుడు అలా నమ్మే ప్రయత్నం మేము చేయట్లేదు, కంపల్సరీగా మేము కూటమికి ఓటేసి గెలిపించుకుంటాం మిమ్మల్ని అని చెప్తున్నారు.
మంత్రి విడదల రజని మీకు అపోనెంట్గా ఉన్నారు, ఎట్లా ఆమెను ఎట్లా ఫేస్ చేయబోతున్నారు? అంటే ఇప్పటికే కూడా ప్రజల్లో ఆమె ఉన్నారు, ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు, మంత్రిగా పనిచేశారు, ముందుగానే మీకంటే ముందుగా కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనిచేస్తారు. మీరు కొత్తగా వచ్చారు రాజకీయాలకు, ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
మంత్రి అయినా కానివ్వండి, ఎమ్మెల్యే అయినా కానీ, అవతల ఎలాంటివి అవినీతి సొమ్ముతో మూట కట్టుకుని ప్రజల మీద అది వెదజల్లే ప్రయత్నం చేసిన ఒక నాయకురాలు కానివ్వండి, అలాంటి నీచ రాజకీయానికి ఎవరు కూడా మద్దతు పలకరు. ప్రజలందరికీ ఈ రోజు తెలుస్తూ ఉంది, ప్రతి ఒక్కరూ తెలుసుకుంటూ ఉన్నారు. అక్కడ చిలకలూరిపేటలో ఎన్నో రకాల అవినీతికి పాల్పడి సంపాదించుకున్న డబ్బంతా ఈరోజు గుంటూరుకి తీసుకొచ్చి ప్రజల మీద వెదజల్లితే గుంటూరు ప్రజలు అమాయకులు కాదు, వారందరికీ కూడా తెలుసు అక్కడ జరిగిన అవినీతి. కాబట్టి కొంతమంది నాయకుల్ని లోపరుచుకుని వాళ్ళకి ఏవో డబ్బులు ఇచ్చి ఆశ పెట్టి ఏదో వాళ్ళ వైపు తిప్పుకోవాలని ప్రయత్నిస్తా ఉన్నారు. ఇక కొన్ని కమ్యూనిటీ బేస్డ్గా కమ్యూనిటీని టార్గెట్ చేస్తూ మేము మీ వాళ్ళమే, మీరందరూ మాతో రావాలి అనే ఒక పిచ్చి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. వారు ఎన్ని పిచ్చి ప్రయత్నాలు చేసినా మేము మాత్రం ఎటు అభివృద్ధి ఉంటే, ఎటు నిజమైన సంక్షేమం ఉంటే అటే వేస్తాం ఓటు. వారు ఎన్ని మాటలు చెప్పినా కూడా మేము లోబడే పరిస్థితిలో లేము అని అదే ప్రజలు, అంటే ఆవిడ ఎవరినైతే సంప్రదించిందో అదే ప్రజలు మాతో చెప్పడం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రచారం చేస్తున్న సందర్భంలో కూడా అడ్డుకోవడం కానీ, మీ ప్రచారాలు చించేయడం కానీ, ఈ బెదిరింపు రాజకీయాలు కూడా జరుగుతున్నాయి.
అవును అవును
సో వాటిని ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఈ రోజు ప్రజాదరణ ఉందని మా మీద కూడా ఎన్నో రకాలైన దుష్ప్రచారాలు, దాడులకి పాల్పడుతున్నారు. మనం పోలీస్ స్టేషన్లోకి వెళ్తున్నా కూడా పోలీసులు కూడా కొంతమంది, నేను అందరినీ ఎప్పుడు అనను, కొంతమంది వారి వైసీపీ కార్యకర్తల్లాగా ప్రవర్తిస్తా ఉన్నారు. వారికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, ఈసారి ఇలాంటివి ఏది జరిగినా కూడా ఇప్పటికే మేము తీసుకున్న నిర్ణయాల ప్రకారం కానివ్వండి, మా హెచ్చరికల ప్రకారం కానివ్వండి, ఇలాంటి దాడులు తగ్గాయి.
రెండు మూడు ప్రయత్నాలు, పిచ్చి ప్రయత్నాలు చేయబోయారు వారు. అయితే మేము వారికి చెప్పిన సమాధానం తీరు వారికి నిజంగానే ఆగారు ఈరోజు. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ఇంకొకటి ఇంకా ఏవైనా పాల్పడినా కూడా మేమేమి ఊరుకోబోము, వాటిని చాలా ధీటుగా మేము ఎదుర్కొంటాము.
వైసీపీ మేనిఫెస్టో చూసుకుంటే నవరత్నాలు గతంలో ఉంది, ఇప్పుడు అదే దాన్ని కంటిన్యూ చేస్తూ నవరత్నాలు టూ పాయింట్ జీరో తీసుకొచ్చారు. సో దాని గురించి ఏం చెప్తారు?
నవరత్నాలతో మోసం చేశారు, నవమోసాలు అన్నారు, అందరి గుండెల్లో ఆ రంధ్రాలని ఏర్పరిచి వెళ్ళిపోయారు. ప్రభుత్వంలోకి వచ్చి రాగానే కార్పొరేషన్లన్నింటినీ నిర్వీర్యం చేసి, నిధులన్నింటినీ మింగేసి, ఎలాంటి సంక్షేమం లేకుండా, ఎలాంటి ఒక అభివృద్ధి లేకుండా చేసి, మళ్ళీ మేము కంటిన్యూ చేస్తామంటే వేటిని కంటిన్యూ చేస్తారు అదే అర్థం కాలేదు నాకు. అంటే ఇదే పదంలో మింగేసే కంటిన్యూ జరుగుతుందా అని అర్థం కాలేదు. అలాగే షాదీ తోఫాలు ఇవన్నీ అని అన్నారు. ఐదేళ్లగా అన్నీ ఎత్తేసి, అన్ని రకాల సంక్షేమాలన్నింటినీ తీసేసి, ఉన్న వాటిని తీసేసి ఇప్పుడు మరి వేటిని వాళ్ళు కొనసాగించబోతున్నారో అర్థం కాలేదు. ఒక ఛాన్స్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక ఛాన్స్ అంటున్నారు. ప్రజలు ఈసారి ఖచ్చితంగా ఛాన్స్ కాదు కదండి, రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ముందున్నారు, ఎప్పుడు ఓటు అడగడానికి వస్తే అప్పుడు తరిమి కొడదాము అన్నట్టుగా.
ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా మహిళల సంక్షేమం కావచ్చు, మహిళల భద్రత విషయంలో ఎలాంటి హామీ ఇస్తారు? ఇప్పుడున్న ప్రభుత్వంలో మహిళల భద్రత కావచ్చు, వాళ్ళ మీద దాడులు, వీటి గురించి ఏం చెప్తారు?
మా అక్క చెల్లెళ్ళు అని చెప్పుకుంటున్న అన్న అనే పేరేసుకున్న ఆయన, మరి ఆయనని కంసుడుగా నేను అభివర్ణించాలా అని ఈరోజు నేను అడుగుతున్నాను. మేన మామ అని చెప్పుకుంటూ తిరుగుతున్న ఆయన నిజమైన కంసుడేమో, మరి అదే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎప్పుడూ లేనన్ని మర్డర్లు, రేపులు, అపహరణలు ఈ ఐదేళ్లగా చూస్తూ వచ్చాము. ఈ రోజు మన మేనిఫెస్టోలో కూడా చూసుకుంటే మీరు మహాశక్తి రూపంలో ఎన్నో రకాలైన పథకాలు కేవలం మహిళల మీద కాన్సన్ట్రేట్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగే నన్ను తీసుకుంటే నేను ఒక ఉమెన్ సెల్ని ఏర్పాటు చేయబోతున్నానండి. ఒక మహిళకి సంబంధించిన ప్రతి ఒక్క అంశం కూడా ఆ మహిళా సెల్లో అడ్రస్ చేయబడుతుందండి. ఒక్క ఫోన్ కాల్ దూరంలో వాళ్ళ పరిష్కారం, వాళ్ళ సమస్య పరిష్కార దిశగా మేము ప్రయత్నిస్తా ఉన్నాము.
ఇది గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం గురించి పిడుగురాళ్ల మాధవి చెప్తుంది. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news Guntur.